భారతీయ జనతా పార్టీలో ప్రస్తుతం సోము వీర్రాజు గారి టీం మొత్తం రెడీ అవుతుందా? ఆ దిశగా అధిష్టానం కూడా సహకరిస్తుందా? మొన్న ఎన్నికల తర్వాత ఆయనకి శ్రీనివాస్ వరంకి ఎంపీ సీట్ ఇవ్వడం, కేంద్ర మంత్రిగా ఇవ్వడం, మొన్న పాకా సత్యనారాయణ ఆయన ఎమ్మెల్సీగా ఎన్నికవ్వడం, అలాగే మళ్ళీ సోము వీర్రాజు గారికి మళ్ళీ ఎమ్మెల్సీగా అవకాశం ఇవ్వడం, అలాగే ఇప్పుడు మళ్ళీ తాజాగా అధ్యక్షుడిగా మాధవ్ని ఎంపిక చేయడం, ఇవన్నీ చూస్తూ ఉంటే వీళ్ళందరూ మొదటి నుంచి భారతీయ జనతా పార్టీలో ఉన్నవాళ్ళు, ఆర్ఎస్ఎస్ సంఘ నాయకులుగా పనిచేసిన వాళ్ళు, సంఘ ఆధ్వర్యంలో పనిచేసిన వాళ్ళు, అలాగే ఒక రకంగా భారతీయ జనతా పార్టీ కోసమే కష్టపడి పనిచేసేవాళ్ళు. వీళ్ళకి రెండో థాట్ ఏమి ఉండదు. పార్టీ ఏం చెప్తే అది చేస్తారు, పార్టీ కోసం ఏదైనా చేస్తారు. భారతీయ జనతా పార్టీలో ఇప్పుడు వైఎస్ఆర్సీపీలో ఎలా అయితే కరుడు కట్టిన Jagan అభిమానులు ఉంటారో అలాగే వీళ్ళు కూడా కరుడు కట్టిన కమల దళం వీళ్ళందరూ కూడా. వాళ్ళ వాళ్ళ ఎప్పుడూ కూడా నిత్యం బీజేపీకి తప్ప ఇంకా వేరే ఆలోచన ఉండదు ఒక రకంగా. అలాంటి వాళ్ళని ఇప్పుడు ఎంపిక చేస్తోంది. ఇందులో సోము వీర్రాజు గారు చాలా కీలకమైన నాయకుడు ఒక రకంగా చెప్పాలి అంటే. సోము ఆదేశాలు ఆయన కనుసన్నల్లోనే నడుస్తారు వీళ్ళందరూ కూడా అనేది. ఇది ఇలాంటి వారిలో జీవీఎల్ నరసింహారావు, విష్ణువర్ధన్ రెడ్డి, పివిఎన్ మాధవ్, అలాగే భాను ప్రకాష్ ఇలాంటి వాళ్ళు ఉంటారట. అయితే వీరిలో భాను ప్రకాష్ సోమును వదిలేసి ఇప్పుడు మంత్రి సత్యకుమార్ వర్గంలో చేరిపోయారు అనేది ఒక టాకు. మిగిలిన వారు మాత్రం మరికొందరితో కలిసి సోము వర్గంగానే కనిపిస్తున్నారు. వీరికి ఏ పని కావాలన్నా సోము వీర్రాజు చేసి పెడతారట. అలాగే వీళ్ళు కూడా సోము చెప్పినట్టు వింటారు. అయితే ఎవరు ఏం చెప్పారు, వీరు ఏం విన్నారు అన్నది పక్కన పెడితే, ఎవరు ఏం చేసినా అది పార్టీ మేలు కోసం అయితే ఎవరికి అభ్యంతరం లేదు. కానీ సోము కొన్ని కారణాలతో సైలెంట్ అయ్యారు అనేది, తనను ఎమ్మెల్సీగా ప్రతిపాదించలేదన్న అక్కసు ఆయనకుంది. తాను నేరుగా ఢిల్లీ వెళ్లి పనులు చక్కబెట్టుకున్నారు. దీంతో రాష్ట్ర నాయకులతో, ముఖ్యంగా ఓ సామాజిక వర్గ నాయకులతో సోముకు దాదాపుగా సంబంధాలు కట్ అయ్యాయట. ఈ క్రమంలోనే రాష్ట్ర పార్టీ చీఫ్ పగ్గాల విషయంలో సోము వీర్రాజు ఢిల్లీలో చక్రం తిప్పారు అనేది జోరుగా వినిపిస్తున్నమాట. ఈ క్రమంలోనే ఆయన రెడ్డి సామాజిక వర్గానికి చెందిన ఓ యువ నాయకుడి పేరు కూడా ప్రతిపాదించారని సమాచారం. అయితే దీనికి అధిష్టానం ఒప్పుకోకపోవడంతో బీసీ వర్గానికి సంబంధించిన తన అనుచరుడి పేరుని ఆయన ప్రతిపాదించారని తెలుస్తుంది. ఈ విషయంలో అధిష్టానం సానుకూలంగానే ఉంది అనేది మొత్తంగా ఒక సామాజిక వర్గంపై కోపంతో సోము బ్యాచ్ సైలెంట్ కాగా, ఇక నుంచి తమ వారికి పార్టీ చీఫ్ పదవి దక్కింది కాబట్టి ఇప్పుడు పూర్తిగా యాక్టివ్ అవుతున్నారు. అంటే ఒక రకంగా మాధవ్ పేరుని సోము వీర్రాజే ప్రపోజ్ చేశారు. మాధవ్కి అధ్యక్ష పదవి రావడానికి తెర వెనకుండి సోము వీర్రాజు చక్రం తిప్పారు అనేది ఇప్పుడు వైరల్ అవుతున్న అంశం.